హలో అండి, నమస్తే. Welcome back to my channel Vanaja creations. ఈరోజు వీడియోలో కొబ్బరి పచ్చడి ఈజీగా ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడి అయ్యాక జీలకర్ర వేసుకోవాలండి ఒక స్పూను. ఆ తర్వాత ఒక మూడు ఎండుమిర్చి, అలాగే ఒక పది వెల్లుల్లి పొట్టు తీసుకున్నవి వేసాను. అలాగే మూడు పచ్చిమిర్చి ముక్కలు చేసుకొని వేసానండి. ఇవి చాలా బాగా వేయించాలండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. మా బాబు వట్టిగా కరివేపాకు తినడు, పక్కన పెట్టేశాడని ఇలా చట్నీలో వేస్తే అలాగైనా తింటాడనేసి వేశాను. మీరు అవసరం లేకుంటే కరివేపాకు స్కిప్ చేసి పోపులో కూడా వేసుకోవచ్చు నెక్స్ట్ చట్నీ రెడీ అయ్యాక. ఇప్పుడు క పచ్చి కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. పెద్దవి వేస్తే మనకు గ్రైండ్ చేసినప్పుడు మంచిగా మెదగదు చట్నీ అనేది. ఇలాంటి చట్నీలు గ్రైండ్ చేసుకునే కంటే రోటీలు రుబ్బుకుంటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగాలండి. ఒక చిన్న గుప్పెడు చింతపండు తీసుకొని నానబెట్టుకొని పెట్టుకున్నానండి. రెండుసార్లు వాష్ చేయాలి ముందు. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇంకా వేగలేదు, చూస్తున్నాను, మధ్య మధ్యలో కలపాలండి. మూత పెట్టుకొని వేయిస్తే త్వరగా వేగుతాయని చెప్పేసి మూత పెట్టేశాను. ఇంకా కొబ్బరి ముక్కలు వేగలేదు, ఓన్లీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేగాయి. చూసారా ఎంత మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వస్తే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి చట్నీ. లేకపోతే అంత పచ్చి పచ్చిగా కొబ్బరి కొబ్బరి లాగా అనిపిస్తుంది. బాగా వేగితే మంచి టేస్ట్ వస్తుంది. మీకు ఇందులో కావాలంటే టమాటాలు యాడ్ చేసుకోవచ్చు అండి. టమాటా కూడా వేయించుకోవాలి, ఆయిల్లో వేయించేసి కలుపుకోవచ్చు. అది కూడా వేరే ఫ్లేవర్ వస్తుంది. నేనేమో చింతపండు యాడ్ చేస్తున్నాను, మన ఇష్టం. ఇంకా మనకు ఒకవేళ చింతపండు నచ్చకపోతే టమాటా మిక్స్ చేసుకోవచ్చు. ఒకవేళ టమాటా కూడా తినే వాళ్ళైతే ఇలాగే మామూలుగా వేయించుకొని గ్రైండ్ చేసేసుకొని కొంచెం నిమ్మరసం పిండుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్రౌన్ కలర్లో వేగిపోయాయి కదా, అందులో చింతపండు వేసేసాను. మళ్ళీ కొన్ని పచ్చి వెల్లుల్లి కూడా వేస్తున్నానండి. ఇక రుచికి సరిపడే సాల్ట్ వేసుకోండి. చింతపండు వేసిన క్లిప్ అనేది మిస్ అయిందండి. నానబెట్టిన చింతపండు వేసేసాను ఆల్రెడీ గ్రైండర్లో. ఇప్పుడు ఇక మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మన చట్నీ రెడీ అయిపోయింది. నేను పోపుకైతే ఇక్కడ ఆవాలు జీలకర్ర మాత్రమే వేసాను. మీరు కావాలంటే శనగపప్పు, మినప్పప్పు, అలాగే కళ్యామాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను అవేవి వేయట్లేదు, ఎందుకంటే అవి ఇంట్లో లేవు కాబట్టి. ఇది ఇంకో చట్నీకి కూడా పోపు వేసానండి, అందుకే నూనె ఎక్కువ ఉంది. ఇందులో సగం కలుపుతాను, వేరే చట్నీలోకి సగం కలుపుతాను, అంతే. ఇంకా పోపు మిక్స్ చేసుకొని అన్నంలో కలిపేసుకొని తినుకోండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye.